హాయ్ అండి, అందరికీ నమస్తే. మేము మొన్న ఉగాదికి ఊరెళ్ళామండి. అక్కడ నేను గుమ్మడికాయ వడియాలను పెట్టుకున్నాను. ఈ వడియాలని పెట్టడం నేను ఇదే ఫస్ట్ టైం అండి. మా అత్తయ్య పెట్టి హెల్ప్ చేశారు నాకు. చాలా బాగా వచ్చాయండి, మీకు కూడా చూపిస్తాను. ఈ వడియాలు హెల్త్కి చాలా మంచిదండి, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ముందుగా గట్టిగా ఉండే గుమ్మడికాయని తీసుకోవాలి. దీన్ని ఇలా కట్ చేసుకున్నాక ఇందులో గుజ్జును తీసుకోవాలండి ముందుగా. సో ముందుగా ఈజీగా ఈ గుజ్జంతా వచ్చేలాగా ఈ తురుము పీటతోటి తీసుకున్నానండి. తర్వాత లోపల హార్డ్గా వైట్గా ఉంటుంది కదండి, ఆ కండని నేను ముక్కలు ముక్కలుగా కట్ చేసుకొని, కొంచెం పెద్ద ముక్కలుగానే కట్ చేసుకోవాలండి. కట్ చేసుకొని కొబ్బరి తురిమేది ఉంటుంది కదండి చిన్నది, దాంతో తురుముకున్నాను. మొత్తం ఆ గ్రీన్ది వదిలేసేసి మొత్తం వైట్ది మొత్తం తురుముకున్నానండి. సో నాకు ఆ గుమ్మడికాయకి చాలా గుజ్జు వచ్చిందండి. కంప్లీట్గా మొత్తం నీట్గా తీసుకున్నానండి గుజ్జుని. తర్వాత ఇప్పుడు ఇందులో ఉన్న గింజలన్నీ తీసేసానండి. మొత్తం నీట్గా మొత్తం గింజలను తీసేసుకోవాలి, ఒక్కటి కూడా ఉండకూడదండి. అయితే ఈ మొత్తం ఒక గుమ్మడికాయ మొత్తానికి మనకు మినపప్పు 1 కిలో దాకా పడుతుందండి. సో ఇక్కడ మొత్తం గింజలన్నీ తీసేసుకున్నానండి. ఇక్కడ ఇప్పుడు దీన్ని ఒక పల్చటి క్లాత్ని తీసుకొని దీంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఈ గుజ్జునంతా ఇందులో ఉండే వాటర్ అంతా పోవాలండి, ఒక్క కొద్దిగా కూడా వాటర్ ఉండకూడదు. గుజ్జునంతా ఇందులో వేసుకొని నీట్గా మొత్తం వేసేసుకొని వీలైనంత వరకు పిండేసుకున్నానండి. తర్వాత మొత్తం కంప్లీట్గా పోవాలి కాబట్టి ఈ విధంగా నేను ఒక రాయిని దీని మీద బరువు పెట్టానండి. మొత్తం ఒక గంట గంటన్నర వరకు ఇలా పెట్టుకోవాలండి. మొత్తం వాటర్ అన్నీ పోతాయి ఇందులోనివి. మనం మామూలుగా దీంతో హల్వా చేసుకుంటే ఇంత వాటర్ పోవాల్సిన అవసరం లేదండి. వడియాలకు మాత్రం మొత్తం వాటర్ పోవాలి, గుజ్జంతా మొత్తం డ్రై అయిపోవాలండి. ఇదిగో ఇక్కడ చూపిస్తున్నట్టుగా పెద్ద వెయిట్ పెట్టానండి. ఒక గంటన్నర వరకు ఇలానే పెట్టడం వల్ల వాటర్ అంతా పోయి డ్రై అయిపోయిందండి గుజ్జంతా. ఇదిగో ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఇక్కడ వాటర్ మొత్తం వచ్చేసాయండి. ఇంకా చాలా వచ్చాయండి వాటర్, కంప్లీట్గా పోయాయండి వాటర్. ఇప్పుడు గంటన్నర తర్వాత తీసి దీన్ని ఒక బాక్స్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నానండి. ఇదిగో చూసారు కదా. అయితే ఈ గుజ్జుని ఒక డబ్బాలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మినపప్పు ఒక గంట నానబెట్టుకోవాలండి. ఈలోపు దీన్ని మనము ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలండి, బయట పెట్టకూడదు. గంట నానబెట్టుకున్న తర్వాత మినపప్పుని అప్పుడు దాంట్లోకి ఇది వేసుకొని రుబ్బుకోవాలండి. అయితే నేను ఇక్కడ ఒక చిన్న కప్పు గుజ్జు కోసం ఒక చిన్న గ్లాసు మినపప్పును తీసుకుంటున్నాను. ఇగో ఇక్కడ చూపిస్తున్నట్టుగా మినపప్పు 150 గ్రామ్స్ ఉంటుందండి మినపప్పు.
దీన్ని రోట్లో రుబ్బుకుంటున్నానండి. మిక్సీలో అయితే వేయకూడదండి, దీన్ని గ్రైండర్లో వేసుకోవచ్చు. సింపుల్గా ఈజీగా అయిపోతుందండి గ్రైండర్లో వేసుకుంటే. సో నేను ఇక్కడ రోట్లో రుబ్బుకుంటున్నానండి, కొద్ది కొద్దిగా వేసుకుంటూ మినపప్పుని. సో ఇది కొద్దిగా సగం మెదిగాక గుజ్జును వేసుకుంటానండి కొద్ది కొద్దిగా. ఇక్కడ మీకు చూపిస్తానండి, నేను మొత్తం గుజ్జు వేసుకోలేదు కాయ మొత్తం, ఎందుకంటే మినపప్పు కిలో వేయలేదండి నేను. ఆ గుజ్జునే 4-5 ముద్దలు చేసి ఒక ముద్ద ఇగో ఇది ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఆ కొంచెమే వేసుకున్నానండి. ఆ గ్లాస్ మినపప్పుకి ఇంత గుజ్జు పడుతుంది. ఒక 4 పచ్చిమిర్చి, కొద్దిగా సాల్ట్, కొద్దిగా జీలకర్ర వేసుకుంటున్నానండి. ఫస్ట్ గుజ్జును వేసుకొని రుబ్బిన తర్వాత అది కొద్దిగా కలిసాక పప్పులోకి పచ్చిమిర్చిని వేసుకుంటున్నానండి. వీటిని కూడా బాగా మెదుపుకోవాలి. ఇక్కడ మినపప్పు మొత్తం గుజ్జులో కలిసేలాగా బాగా మెత్తగా రుబ్బుకోవాలండి. మామూలుగా ఇప్పుడు సిటీలో అయితే ఎవరికి రోళ్ళు ఉండవు కదండి, గ్రైండర్లో వేసుకుంటే ఈజీగా అయిపోతుందండి. నేను ఇక్కడ రోట్లో వేసుకుంటున్నానండి. సో జీలకర్ర ఉప్పు కూడా వేసేసుకొని బాగా మెదుపుకోవాలండి దీన్ని. ఇదిగో ఇంత మెత్తగా, అసలు ఏ పలుకులు లేకుండా మెత్తగా రుబ్బుకోవాలండి. ఇప్పుడు మంచం మీద ఒక కవర్ పరుచుకొని దాని మీద ఈ చిన్న చిన్న ఇలా బాల్స్ లాగా పెట్టుకోవాలండి వడియాలు. ఎంత చిన్నగా పెట్టుకుంటే అంత బాగుంటాయి. ఈ విధంగా ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఈ విధంగా పెట్టుకోవాలండి. ఎంత దగ్గరికి పెట్టుకున్నా ఏం కాదండి, ఎండ మాత్రం బాగా ఉండాలండి. సో చూసారు కదా, ఇక్కడ ఇలా దగ్గరికి పెట్టుకున్నానండి. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఎండలో పెట్టుకుంటే వాటంతట అవే వచ్చేస్తాయండి. ఎండ ఎక్కువగా లేకుంటే 2 డేస్ పెట్టుకోవచ్చు. బాగా ఎండనివ్వాలండి. నెక్స్ట్ వీడియోలో మీకు ఈ కర్రీ కూడా ఎలా చేయాలో చూపిస్తానండి. ఇది మాత్రం చాలా బాగుంటాయండి, 6 నెలల వరకు నిల్వ ఉంటాయండి. అప్పుడప్పుడు ఎండ వచ్చినప్పుడు ఎండలో పెట్టుకోవాలండి ఇవి. ఇందులో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కమెంట్లో పెట్టండి, నేను రిప్లై తప్పకుండా ఇస్తానండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.